అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడారు. ఈ గూగుల్ డేటా సెంటర్ అనేది అదానీ డేటా సెంటరే, దాన్ని విస్తరించి ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్గా మార్పు వచ్చింది. అసలు బీజం వేసింది నేనే. 2023వ సంవత్సరం మే 3వ తారీఖున శంకుస్థాపన జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం అనేది, అంటే డేటా సెంటర్ని ఎక్స్పాండ్ చేయాలి, డేటా సెంటర్ రావాలంటే ముందుగా సింగపూర్ నుంచి ఆ సబ్సీ కేబుల్స్ ఏవైతే ఉన్నాయో దానికి అంకురార్పణ కూడా అదే రోజు జరిగింది. ఇది ముందుగా ప్రయారిటీస్ మేము తీసుకుని బీజం మేము వేసాం. అదాని ఇప్పుడు ఈ గూగుల్తో టైప్ అయి 80,000 కోట్ల రూపాయలు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అసలు ఎక్కడ కూడా అదాని పేరు తీసుకురావాలి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అదాని పేరు తీసుకొస్తే వైసీపీ పేరు తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డి పేరు తీసుకురావాలి. కాబట్టి ఆ క్రెడిట్ మాత్రం ఇవ్వకూడదన్న దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు ఈ విధంగా ఆ పేరు తీసుకురాలేదు అని మాట్లాడిన పరిస్థితి ఉంది. అసలు అదానీ డేటా సెంటరే గూగుల్ డేటా సెంటర్, దీనికి బీజం వేసింది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారేనా? దీని గురించి మాట్లాడదాం. ఈరోజు మనం ఆర్వీ రెడ్డి గారితో ఉన్నాం. ఆయన తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఫైర్ బ్రాండ్. మరి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ మీద వారి రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, నిన్న ప్రెస్ మీట్ మీరు వినుంటారు. గూగుల్ డేటా సెంటర్ యాక్చువల్గా అదానీ డేటా సెంటర్కి మరొక రూపమే ఇది. మేమే బీజం వేసాం, మా ద్వారానే ఇది వచ్చింది, క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు వేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు హైదరాబాదులో హైటెక్ సిటీ ఏదో ఒక చిన్న బిల్డింగ్ ఒకటి కట్టేసి మొత్తం నేనే హైదరాబాద్ని సైబర్ సిటీగా మార్చింది నేనే, సాఫ్ట్వేర్ కంపెనీలు నేనే తెచ్చిందని చెప్పి క్రెడిట్ ఏదైతే వేసుకుంటున్నాడో, ఎప్పుడైతే జనార్దన్ రెడ్డి గారు కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రి, ఆయన హయాంలో జరిగింది అది. కానీ క్రెడిట్ మాత్రం చంద్రబాబు తీసుకున్నాడు హైదరాబాద్ సిటీ. ఇప్పుడు ఈ గూగుల్ డేటా సెంటర్ కూడా మొత్తం ఆయన క్రెడిటే తీసుకుంటా ఉన్నాడు. వైసీపీ కదా స్టార్ట్ చేసింది అని ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. ఎలా చూస్తారు దీన్ని?
మళ్ళీ వచ్చాడు కొత్త పిచ్చోడు బొఫన్ గర్ల్ లాగా మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి ఒక విజిటర్ వీసా తీసుకొని ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసి పక్క రాష్ట్రం నుంచే కదా ఉంటాడు ఇక్కడికి వచ్చి. ఇదే జగన్మోహన్ రెడ్డి మీరు అన్నారు మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్రానికి దౌర్భాగ్యమైన మాజీ ముఖ్యమంత్రి. ఈ 5 సంవత్సరాల్లో, గత జరిగిన 5 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి చేశాడు అనేది అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మేము చట్టసభల్లో కానివ్వండి, ప్రజాస్వామ్యంలో కానీ, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రజల గొంతుకే మేము మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. 5 సంవత్సరాలు బట్టి నువ్వు ఈ రాష్ట్రానికి ఏం తీసుకొచ్చావు అని అడగడం జరిగింది. ఇదే మాజీ ముఖ్యమంత్రి యువజన శ్రామిక రైతు పార్టీ అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని మేము మీడియా ద్వారా మేము ప్రశ్నిస్తా ఉన్నాం, మొదటి నుంచి కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో నువ్వు పరిశ్రమలు ఏం తీసుకొచ్చావు?
ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించావు? అనేక సందర్భాల్లో మీ మీడియా ద్వారా మేము ప్రశ్నించడం జరిగిందా లేదా? స్వయంగా నేను కూడా ప్రశ్నించడం జరిగింది. మా జాతీయ నాయకులు కానివ్వండి, మా జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, IT శాఖ మంత్రి అయిన మా యువనేత నారా లోకేష్ గారు కానివ్వండి, జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, మేము ప్రతి ఒక్కరం కూడా అనేక సందర్భాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. దానికి సమాధానం లేకుండా గుండు సున్నాలాగా బోడిగుండు వేసుకొని మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి పరిశ్రమలు తీసుకొని రాకబాగా ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు ఉన్న పరిశ్రమలు తరిమి కొట్టినాడా లేదా, ముందు దానికి సమాధానం చెప్పమని చెప్పండి. రెండోది అతి ముఖ్యమైన పాయింట్, అంటే గూగుల్ సంస్థ అనేది జగన్మోహన్ రెడ్డి అదానికి అమ్మేసినాడా? ఎందుకంటే అదాని ఏమైనా గూగుల్ సంస్థ అనేది కొనుక్కున్నదా? లేకపోతే ఇతను దోచుకున్న డబ్బులు అదాని సంస్థలు ఏమైనా పెట్టుబడి పెట్టుకొని అదాని నాదే అని చెప్పేసి, అదాని సంస్థ నాదే కాబట్టి గూగుల్ కూడా నేను టేక్ ఓవర్ చేసేసుకున్నాను, గూగుల్ నేనే కొనేసుకున్నాను అని చెప్పి అదాని కోసం ఈ రోజు రిప్రజెంటేటివ్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నాడా ఈ బఫూన్ గాడు? ఈ రోజు మేము గౌరవ మంత్రివర్యులు IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. మేము ఏ పార్టీ అయినా సరే, ఈ కూటమి ప్రభుత్వం ఏ పార్టీ వ్యక్తులైనా సరే, వాళ్ళు ఏ హోదాల్లో ఉన్నా మీకున్న కాంటాక్ట్స్ కూడా మాకు ఇవ్వండి, మేము వారితో సంప్రదిస్తాం. నేను ఒక IT మంత్రి అయినంత మాత్రాన, మేము అధికారంలో ఉన్నంత మాత్రాన మాకు అన్నీ తెలుసు, మేము ఏ రోజు కూడా అని చెప్పి నర్మగర్భంగా ఈ రోజు ఎటువంటి తారతమ్యాలకి పోకుండా, ఎటువంటి ఈర్ష్యలకి పోకుండా ఒక గౌరవ మంత్రి హోదాలో ఉండి ప్రతిపక్షం లేకపోయినా సరే తోటి శాసనసభ్యులు అందరి దగ్గర కూడా ఆయన సలహాలు స్వయంగా, అంటే ప్రజాస్వామ్యబద్ధంగా సలహాలు తీసుకొని మీ యొక్క సూచనలు కూడా మాకు ఇవ్వండి, మీకున్న కాంటాక్ట్స్ కూడా మాకు ఇవ్వండి, క్రియేట్ కావాలంటే మీరు తీసుకోండి, మీరు మాకు కాంటాక్ట్ ఇస్తే మేము ఇంప్లిమెంట్ చేస్తాం. మాకు ప్రజలు మాకు బాధ్యత ఇచ్చారు కాబట్టి ఈ ప్రజల కోసం మేము ఎన్ని మెట్లైనా దిగుతామని చెప్పేసి ఆనాటి మంత్రి గారు నారా లోకేష్ గారు మాట్లాడిన సందర్భాలు లేవా? మరి అలాగన్నప్పుడు అంత ఉన్నతమైన స్థాయిలో ఉండి అంత ఉన్నతంగా మాట్లాడిన వ్యక్తికి ఏ రోజైనా సరే మీరు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధికి నిజంగా మీకు నిజంగా అంత ఆలోచన ఉంటే గనక ఏనాడైనా సరే మీరు మాట్లాడడం జరిగిందా? మీరన్నారు 2023లోనే ఇక్కడ దీనికి శంకుస్థాపన జరిగింది, ఎవరు తీసుకొచ్చారు? నువ్వు ఏడకపోయినావా? ఏ కంపెనీకి పోయినావు? పబ్జీ ద్వారా పొద్దున్న లెగితే నీ తాడేపల్లి ప్యాలెస్ 5 సంవత్సరాలు కూడా నువ్వు పబ్జీలు ఆడుకునే కదా నువ్వు బతికినావు. జనాల మధ్యలోకి వస్తే గనక డేరాలు కట్టుకుని డేరా బాబులాగా పోయిన వ్యక్తివి నువ్వు. ఎప్పుడు ఏడకపోయినావు, ఎప్పుడు పోయినావు, ఎవరిని కలిసినావు, దానికి సమాధానం చెప్పు. ఈ రోజు గూగుల్ CEO గారు పిచయ్య గారు కానీ ఈరోజు స్వచ్ఛందంగా వారి యొక్క ప్రెస్ మీట్లో కానివ్వండి, ఈ యొక్క ప్రజానికానికి వారు మేము వైజాగ్ ఎందుకు వస్తా ఉన్నాము, ఎంత పెట్టుబడి పెడతా ఉన్నాము, మమ్మల్ని ఎవరు వచ్చి కలిశారు, కలిసిన కానీ వారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాతో ఎప్పటికప్పుడు మాతో సంప్రదింపులు జరిపారని చెప్పి ఎవరు జరిపారని క్లియర్ కట్గా మాట్లాడడం జరిగిందా లేదా? గౌరవ నారా లోకేష్ గారు మంత్రి పదవులుగా ఆయన స్వీకరించిన తర్వాత మొట్టమొదటిగా చేసిన కార్యక్రమం గూగుల్ అనే సంస్థను తీసుకురావాలని చెప్పేసి ఆ యొక్క ప్రతినిధులు కానివ్వండి, ఆ యొక్క సంస్థను కానివ్వండి, అనేక పరిపరి విధాలుగా ఆయనతో సంప్రదింపులు చేసి మన రాష్ట్రానికి రావడానికి అనేక విధాలమైన కృషి చేసిన వ్యక్తి గౌరవ నారా లోకేష్ గారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అనే ఒక బఫూను ఈ రోజు ఎవరో పుట్టిన దానికి నేను తండ్రినని చెప్పుకునే దుర్మార్గ స్థితికి, దీనస్థితికి దిగజారిపోయినందుకు మేము అందరూ జాలి పడతా ఉన్నాం.
కానీ ఆయన కొన్ని ఆ డాక్యుమెంట్లు చూపిస్తా ఉన్నాడు. 2019లో నవంబర్లో మేమేమైతే లెటర్లు రాశామో అదానీ డేటా సెంటర్ రావాలని చెప్పి, తర్వాత మేము కుదుర్చుకున్న
అదానీ సెంటర్ను పాలద్రోలిందే మీరు. అదాని మిమ్మల్ని తట్టుకోలేకనే పారిపోయినాడు. 2023 నుంచి 24 వరకు మీరు ఎవరెవరిని సంప్రదించినారయ్యా? మీ కోడిగుడ్డు మంత్రి పోయినాడా? సాక్షాత్ ముఖ్యమంత్రి పోయినాడా? లేదా నువ్వు అపాయింట్ చేసిన సకల శాఖ మంత్రి పోయి అదానీ డేటా సెంటర్ దగ్గరికి వెళ్ళి అంటే కాళ్ళ వేళ భయవానికి మీరు తీసుకొచ్చినారా? మేము సంతోషిస్తామే. ఏ రోజు కూడా మేము ప్రతిపక్షం అని చెప్పేసి ఏ రోజు విమర్శించేది లేదు. ప్రభుత్వం మంచి పని చేసి అనేక విధాలుగా మేము ప్రభుత్వానికి సహకరించిన సందర్భాలు అప్పటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ చేసింది, ప్రతి పార్టీ దాన్ని సంతోషించింది. మేము ఏ పని చేసినా సరే ఒక ఈ రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి కోసం మీరు పనిచేస్తే కనుక తెలుగుదేశం పార్టీ పూర్తిగా సమర్థిస్తూ ఉంటుంది, సంతోషిస్తూ ఉంటుంది. ఎందుకంటే మాకు ప్రజలు ముఖ్యం. అంతేగాని మీకులాగా పదవుల కోసమో లేకపోతే దొంగ డబ్బుల కోసమో ఏ రోజు తెలుగుదేశం పార్టీ పుట్టింది కాదు. కాబట్టి మేము ప్రజల కోసం మేము పనిచేస్తాం. కాబట్టి మీరు ప్రజల కోసం ఏదైనా మేలు చేస్తే మొట్టమొదటిగా స్పందించి తెలుగుదేశం పార్టీ. కానీ మీరు ఆ విధంగా చెయ్యకుండా మీ సారా వ్యాపారాలు, మీ దొంగ వ్యాపారాలు, మీ గంజా వ్యాపారాలు, మీ డ్రగ్స్ వ్యాపారాలు చేసుకొని దాన్ని తీసుకొచ్చి ఈరోజు సబ్సీ కేబుల్స్ మేమే తీసుకొచ్చినాము, ఈ క్రెడిట్ అంతా మాదే అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడే. ఇదే జగన్మోహన్ రెడ్డి అనకూడదు కానీ ఒక అసత్యమైన ప్రసారాలు చేసుకుని ఒక ఆత్మసాక్షి లేని యొక్క సాక్షి పేపర్లు పెట్టుకొని గూగుల్ డేటా సెంటర్ వస్తే ఒక గొడవనని చెప్పిన వ్యక్తి ఈ రోజు మళ్ళీ క్రెడిట్ కోసం ఎందుకు పాకులాడుతా ఉన్నావు? మరి దీన్ని ఏమంటారండి? ఎవరో దానికి పుట్టినవారు, ఎవరో పుట్టిన వారికి నేనే తండ్రిని చెప్పుకునే పరిస్థితులు దిగజారిపోలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ నిష్పక్షపాతంగా పనిచేస్తా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కానీ నాయకులుగా మేము చెప్పట్లేదు, సాక్షాత్తు ఆ యొక్క సంస్థ ప్రతినిధులు కానివ్వండి, ఆ యొక్క సంస్థలో ఉండే అత్యున్నతమైన స్థాయిలో ఉండే ఒక అంటే ఒక ప్రెసిడెంట్ గారు కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి, సాక్షాత్తు సిఇఓ గారు కూడా ఈ రోజు మేము ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు రావడం వస్తుంది, భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఒక విశాఖపట్నాన్ని మేము ఎందుకు మేము దాన్ని మేము ఎంచుకోవడం జరిగింది అనే దానికి క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మా సంస్థకు కావాల్సిన ప్రతి ఒక్క దాన్ని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మాకు అన్ని విధాలుగా మాకు సహకరిస్తుంది. కాబట్టి ఈ రోజు ఇండియాలో ఏ రాష్ట్రం కూడా మమ్మల్ని పరిశీలించినా కూడా మా యొక్క సంస్థకు తగ్గట్టుగా అన్ని విధాలుగా ఆ యొక్క పాలసీలు కానివ్వండి, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కానివ్వండి, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో మెరుగ్గా ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక విజనరీ లీడర్ ఉన్నారు కాబట్టి ఆ యొక్క వ్యక్తి మీద నమ్మకంతో నారా లోకేష్ గారు మమ్మల్ని సంప్రదించే విధానాన్ని మాకు ఆకర్షించలై నారా లోకేష్ గారు మాకు ఇచ్చిన నమ్మకాన్ని IT మంత్రిగా ఒక నమ్మకాన్ని, ఈ దుర్మార్గుడు గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి నమ్మకాన్ని పాలద్రోస్తే, వినాలి వినాలి అది నమ్మకాన్ని పాలదోస్తే దశ దిశ లేకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని అష్ట కష్టాలు పాలు చేసి అధోగతి పాలు చేస్తే, ఈ రోజు బయట దేశాలకు పోయేసి ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తను కానివ్వండి, ప్రతి ఒక్క వ్యాపారవేత్తను కానివ్వండి కలుసుకొని ఈ రోజు ఒక ఆంధ్ర రాష్ట్రం అంటే ఏంటి, ఆంధ్ర రాష్ట్రం మీద నమ్మకాన్ని తీసుకొచ్చి, వ్యక్తుల మీద నమ్మకాన్ని తీసుకొచ్చి ఈరోజు అనేక విధాలుగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తా ఉంటే ఆ యొక్క పెట్టుబడులు రాకుండా ఈ రోజు నీ యొక్క దుర్మార్గమైన అసత్యమైన ఛానల్లో పెట్టుకొని అసత్య ప్రసారాలు చేసింది నువ్వు కాదా? ఈ రోజు మళ్ళీ క్రెడిట్ అవంతా కష్టపడిన వ్యక్తి క్రెడిట్ అతనేం కూడా తీసుకోవట్లేదు. ఈరోజు నారా లోకేష్ గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, బయట దేశాల్లో పోయి అంత క్రెడిట్ మాది కాదు, మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం చూస్తా ఉన్నాం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం చూస్తా ఉన్నాం,
ఓకే, అంటే అదాని 80,000 కోట్ల రూపాయలు
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మేము పనిచేస్తామని చెప్పి ఆ వ్యక్తులు చెప్పుకుంటా ఉంటే ఈ రోజు పబ్జీ ద్వారా
సార్, ఇక్కడ ప్రశ్న ఏంటంటే 80,000 కోట్ల రూపాయలు ఈ గూగుల్ డేటా సెంటర్కి అదానీ కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాయి. అంటే గూగుల్ ఇక్కడంతా నిర్మాణం పూర్తయిపోయిన తర్వాత గూగుల్ వచ్చి ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తుంది. డేటా సెంటర్లో అక్కడ కార్యకలాపాలు హార్డ్వేర్ కావచ్చు, ఇతర టెక్నాలజీని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి ఉంటుంది.
ఎక్కడ ఏ స్థానం ఇచ్చినాడు ఇతను, ఎవరు ఇచ్చినారు? అదానీ సంస్థ ఏదైనా ఈ రోజు చెప్పడం జరిగిందా? గత ప్రతిపక్ష పార్టీలో కూడా మేము కూడా మాట్లాడినాం కదా, అదానీ డేటా సెంటర్ ఎందుకు రాలేదు అంటే గనక అప్పుడు ఉండే ఈ నత్తి మనిషి ఏ రోజైనా సమాధానం చెప్పగలిగినాడా?
ఇందులో ఆయన చెప్పేది ఒకటే సార్, అదానీ కృషి ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కృషి ఉంది, వైసీపీ కృషి ఉంది, కేంద్ర ప్రభుత్వం కృషి ఉంది, సింగపూర్ ప్రభుత్వం మేము మాట్లాడి ఒప్పించాం, ఆ ప్రభుత్వం సహకారం ఉంది, ఇవన్నీ ఏమి చెప్పట్లేదు, మొత్తం తన క్రియేట్ చేసుకుంటున్నాడు అంట.
అంటే అదానీ ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని నిర్మాణానికి సింగపూర్ కంపెనీని తరిమి కొట్టిందే మీరు. ఇంకా సింగపూర్ ప్రభుత్వం ఏ విధంగా మీకు సమర్థించిందో దానికి సమాధానం లేదు. కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది ఖచ్చితంగా. ఆనాడు 5 సంవత్సరాలు మీకు కేంద్ర ప్రభుత్వం సహకరించినప్పుడు కేంద్ర ప్రభుత్వం పంపించిన నిధులను కూడా మీరు ఏ విధంగా దారి మళ్లించి మీ జోబులో వేసుకున్నారో కేంద్ర ప్రభుత్వం దగ్గర చిట్టా ఉంది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అదాని అనే సంస్థ మీకు డేటా సెంటర్ తీసుకొచ్చారని ఆనాడు మీరు ప్రగల్భాలు పలికినారు కదా. అదే ప్రగల్భాలు పలికినప్పుడు 2020 నుంచి 2023 నుంచి 2024 వరకు కూడా ఎందుకు ఆ అదానీ డేటా సెంటర్ అనేది స్థాపించబడలేదు? దానికి సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మేం చేస్తున్న అభివృద్ధిని కానివ్వండి, జనాలు అభివృద్ధి పడతా ఉంటే, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందుతా ఉంటే వాళ్ళ మీద పడి ఏడ్చేదానికన్నా తెలుగుదేశం పార్టీ యొక్క వ్యక్తుల మీద కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఈ రాష్ట్ర IT మంత్రి గారి మీద పడి ఏడ్చేదానికన్నా మేమేం చేశాము, మేమేం తీసుకొచ్చాము, దానికి సమాధానం చెప్పకుండా ఈ రోజు గౌరవ నారా లోకేష్ గారు కానివ్వండి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్న ఆ కష్టాన్ని నేను దోచుకుంటాను అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు హర్షించరు. రెండవది, జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా అడ్డంగానే రాత్రి రాత్రి పెద్దోడైపోవాలని కోరుకుంటా ఉంటాడు. ఆ విధంగానే కదా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారులు రాకముందు తన యొక్క ఆస్తుపాస్తులు కానివ్వండి, తన యొక్క హిస్టరీ ఏంటి, అధికారంలోకి వచ్చిందా తన హిస్టరీ ఏంటో మనం చూసాం. అడ్డదారంగానే అడ్డదిడ్డంగానే కదా నువ్వు వచ్చినావు, అడ్డదిడ్డంగానే నీ పార్టీ పెట్టినావు కదా. ఇందాక మీరు అన్నారు, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టినారు, ఒక చిన్న కుటీరం కట్టేసి హైదరాబాద్ నేనే డెవలప్ చేస్తాను. అసలు యాక్చువల్గా అది కట్టింది జనార్దన్ రెడ్డి, అది వైసీపీ అని చెప్పినాడు. జనార్దన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నీ వైసీపీ పార్టీ పుట్టినారా జగన్మోహన్ రెడ్డి? అంటే దానికి జగన్మోహన్ రెడ్డికి ఆల్జీమర్స్ వ్యాధి వచ్చిందా లేదా? జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చెడ్డీలు కూడా వేసుకుని తిరుగుతున్నావో లేదా రోడ్డు మీద ఏం పట్టుకు తిరుగుతున్నావో కూడా నీకు తెలియని పరిస్థితి. ఈ రోజు జనార్దన్ రెడ్డి కోసం మాట్లాడుతా ఉన్నావు. నిజంగా జనార్దన్ రెడ్డి కనుక తీసుకొస్తే కనుక జనార్దన్ రెడ్డి తర్వాత ఉన్న ముఖ్యమంత్రులు ఎందుకు చేయలేకపోయినారయ్యా? దానికి సమాధానం చెప్పు. చరిత్ర కనుక తీస్తే నువ్వు చరిత్రహీనుడుగా అవుతావు. నీ ముందుండే నీ వెనకాతలు ఉండే నీ తండ్రి కానివ్వండి ఇంకోళ్ళు కానీ వాళ్ళందరూ చరిత్రహీనులు అవుతారని గుర్తుపెట్టుకో. ఈ రోజుకి కూడా మీ యొక్క తండ్రి గారు అయినటువంటి దివంగత వైఎస్ రాజశేఖర్ గారిని ఈ రోజుకి మేము ఎందుకు గౌరవిస్తా ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారు వేసిన బీజాలు కానివ్వండి వాటిని కానివ్వండి ఆయన కొనసాగుకు వచ్చినారు. కానీ నీకులాగా అసమర్థుడిలాగా ఆయన దాన్ని
అయితే హైదరాబాద్ నిర్మాణంలో చంద్రబాబు నాయుడు పాత్ర ఏమీ లేదు. ఇంతకుముందు మీరు అన్నట్టు సార్ 6 ఎకరాల్లో హైటెక్ సిటీ నిర్మాణం చేశారు.
ఈ రోజు ప్రపంచం మొత్తం కూడా
ఆ తర్వాత 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు.
అంటే
తర్వాత రోసయ్య వచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి వచ్చారు, కేసీఆర్ వచ్చారు, అందరూ కూడా కొనసాగించుకుంటూ పోయారు. 20 సంవత్సరాల పాటు హైదరాబాద్లో లేడు కదా చంద్రబాబు నాయుడు, ఆయన క్రెడిట్ ఏంటి అంటున్నారు.
దీనికి మీరు అర్థం చేసుకోవాలి, ప్రెజనరీకి విజనరీకి ఉండే తేడా ఇది. ఒక విజనరీగా నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఒక ముందు చూపుతో ఈ రోజు ఒక హైటెక్ సిటీ అనేది తీసుకొచ్చి ఒక మైక్రోసాఫ్ట్ అంటే ఒక ప్రపంచ సుప్రసిద్ధ కంపెనీ అయినటువంటి మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కి తీసుకొచ్చిన ఘనత గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు మీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగానే ముఖ్యమంత్రి గారిని కూడా అన్నారు, ఏం చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక కంప్యూటర్ హైటెక్ సిటీ తీసుకొచ్చారు, కంప్యూటర్లు గుడ్లు పెడతాయా అని చెప్పేసి. ఆ గుడ్లు ఈ రోజు బంగారు గుడ్లుగా అయ్యి ఈ రోజు ఒక తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎకానమీ అంతా కూడా ఆ యొక్క IT మీదే, ఆ యొక్క హైటెక్ సిటీ మీద కానివ్వండి, హైదరాబాద్ వచ్చే రాబడి మీదే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం బతుకుతుందనే సంగతి మీరు మర్చిపోతా ఉన్నారు. ఈ రోజు మీకు ఎయిర్పోర్ట్ తీసుకుంటే కనుక ఇండియాలో ఒక best of the best airport Shamshabad airport అనేది నిజం కాదా? ఆనాడు ఈ బీజం వేసింది ఎవరండి? గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కాదా? ఈ రోజు ఔటర్ రింగ్ రోడ్ తీసుకుంటే కనుక ఎవరు వేసినారండి? ఇదంతా కూడా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ కాదా? సో ఆ విజన్ ఆ విధంగా ఉంది కాబట్టి ఒక 20 సంవత్సరాల తర్వాత రాష్ట్రం ఎలాగుంటుంది, ఒక 25 20 సంవత్సరాల తర్వాత రాష్ట్రం ఏ విధంగా ఉంటుందని ముందు చూపుతోనే ఆనాడు ఒక సైబరాబాద్ అనే ఒక సిటీ ఒక్క మనిషి కట్టినాడు. దానికి నువ్వు వరవలేకపోతాను. నువ్వెంత, నీ యొక్క ఆలోచన విధానం ఎంత? ఈరోజు ప్రపంచం మొత్తం కూడా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతుంది అంటే అది భాషకు సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉంది. అంటే వాళ్ళందరూ కూడా అంటే ఆలోచన లేని వ్యక్తులు అంటారా? ఈరోజు సుప్రసిద్ధ కంపెనీలు కూడా పెద్ద పెద్ద కంపెనీలు తీసుకుంటే కనుక మీరు ఏదైనా క్యాప్జెమినీ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, ఇతరత్ర కాగ్నిజెంట్ కానివ్వండి, ఏ కంపెనీ అయినా సరే సుప్రసిద్ధ కంపెనీ, అంత పెద్ద పెద్ద కంపెనీ చైర్మన్స్ కానివ్వండి, సీఈఓలు కానీ, ఈరోజు వాళ్ళందరూ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేసిన పనితనాన్ని కానివ్వండి, ఆయన ఒక విజన్ని మెచ్చుకుంటా ఉంటే ఈరోజు ఈ దుర్మార్గుడు ఈరోజు వచ్చి ఇదంతా చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ కాదు అని చెప్తా ఉన్నారు. మీరు అన్నారు ఇందాక చంద్రబాబు నాయుడు గారు వేసిన బీజాన్ని ప్రతి ఒక్కరు కూడా దాన్ని కొనసాగింపుకు వచ్చినారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, తర్వాత ఆయన తదంతరం రోసయ్య గారు కానివ్వండి, తదంతరం కిరణ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, అట్లాగే బీఆర్ఎస్ అయినటువంటి కేసీఆర్ కానివ్వండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా దాన్ని కొనసాగుగా చేస్తున్నారు, దాన్ని ఇంకా పెంచుకుంటూ పోతా ఉన్నారు. ఈ యొక్క పెంచుకునే విధానంలో సైబరాబాద్ అనే ఒక సిటీ రాకపోతే కనుక ఈ ముఖ్యమంత్రులు ఏమైనా చేసేవన్నారా? మీ యొక్క నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేసినాడో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే మీరు ఏం చేసినారు? మరి ఆ రోజు అనలేకపోయావు, నానా నానా నాకు అసలు ఇది అవసరం లేదు, దాన్ని దీన్ని కొట్టేసి మనం పులివెందుల్లో కట్టుకుందాం అనే సంగతి నువ్వు ఆ రోజు నువ్వు ఆ యొక్క నీ దుర్మార్గమైన ఆలోచన ఎందుకు ఇవ్వలేకపోయావు జగన్మోహన్ రెడ్డి? సో ఇవన్నీ కూడా ఎలాగుంటాయంటే ఆలోచన లేని, విధానం లేని అయోమయమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసే పని తన స్వలాభం కోసం కాదు. మీరు ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. ఆయన ఒక రాష్ట్ర ప్రజలు కానివ్వండి, ప్రపంచం ఈ రోజు ప్రపంచంలో ఏ మూలకపోతారు, మేము మీ విధంగా మిమ్మల్ని కానివ్వండి, ఈ దౌర్భాగ్యమైనటువంటి జగన్మోహన్ రెడ్డిని కానివ్వండి, ఒకటే ఒక క్వశ్చన్ వేస్తా ఉన్నాం. తెలుగోడు లేని ప్రపంచం మొత్తంలో తెలుగోడు లేని దేశం ఏదైనా ఉందంటే నువ్వు మాకు సమాధానం చెప్పు. దానికి బీజం వేసింది ఎవరు? దాన్ని ఆ విధంగా ఆ స్థాయికి తీసుకొచ్చింది ఎవరు? దానికి సమాధానం చెప్పు. ఈ రోజు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, గౌరవ నారా లోకేష్ గారు కానివ్వండి, ప్రపంచంలో ఏ మూలకపోతున్నా కూడా ఆ యొక్క ప్రభుత్వాలు కానివ్వండి, అక్కడ ఉండే ప్రజలు కానివ్వండి, మన తెలుగు వాళ్ళు కాకుండానే ఆ దేశ ప్రజలు కూడా ఈరోజు ఘనస్వాగతం మళ్ళీ కిలోమీటర్ల కోసం ఆయన కోసం వెయిట్ చేస్తున్నారంటే ఆ యొక్క ఘనత ఎవరికి వచ్చిందండి? ఒక తెలుగువాడిగా దాన్ని మనం గర్వించాల్సింది పోయి ఆ కనువిప్పుని ఆ కన్ను కొట్టుకుంటుంది కాబట్టే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి గారి మీద, నారా లోకేష్ గారి గారి మీద వాళ్ళ చేసిన పని మీద పెట్టుకొని ఇతను శారీరకంగా మమ్మల్ని ఏదో చేయాలనుకుంటున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాటల్ని తెలుగుదేశం పార్టీగానే కాకుండా రాష్ట్ర ప్రజలు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఒక బఫూన్ లాగా అప్పుడప్పుడు ఒక విజిటర్ వీసా తీసుకొని కర్ణాటక నుంచి విజిటర్ వీసా తీసుకొని ఆంధ్రాకి వస్తా ఉన్నాడు. నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మీరు ఎవరినైనా సరే అడగండి, గడిచిన 15 నెలలు పెట్టి ఆంధ్ర రాష్ట్రం ఎంత బ్రహ్మాండంగా ఉందో, గడిచిన ఈ యొక్క 5 సంవత్సరాలు ఈ దుర్మార్గమైన పాలనలో ఏ రోజైనా సరే నువ్వు తట్టడి మట్టి ఎక్కడైనా రోడ్డు మీద వేసినావా? ఈ రోజు మీరు ఎక్కడైనా తీసుకుంటే ఇచ్చాపురం బోర్డర్ నుంచి తడ బోర్డర్ వరకు తీసుకుంటే కనుక సుందరమైన రోడ్లు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయా లేదా? దాని నిమిత్తమే కదా ఈరోజు పారిశ్రామికవేత్తలు కూడా ఆంధ్ర రాష్ట్రానికి వలస వస్తా ఉన్నారు. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం వలసలు పోయే రాష్ట్రంగా తయారు చేసినావు కదా. ఈ రోజు ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు కానివ్వండి, అంటే గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క శక్తితో కానివ్వండి, నారా లోకేష్ గారి యొక్క కృషితో అనేకమైన కంపెనీలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వలస వస్తున్నాయంటే ఇది ఎవరి గొప్పతనం మీరు దయచేసి తెలియజేయగలగాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవన్నీ తెలుసుకుంటున్నారు కాబట్టి ఇతని యొక్క పార్టీ అనేది మనుగడ లేదు. రేపు అనేది వచ్చి నాకు వచ్చే 11 సీట్లలో కూడా నాకు ఇంకా ఎంత దారుణంగా నేను దిగజారిపోతానో అని చెప్పి అప్పుడప్పుడు ఈ యొక్క బఫూన్ అనేది బయటకు వచ్చి నేను ఇంకా బతికే ఉన్నా, నా పార్టీ ఇంకా బతికే ఉందని చెప్పి ఈరోజు కుయక్తులతో నువ్వు ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నావు తప్ప ప్రజలు దీన్ని హర్షించే పరిస్థితి లేదనే సంగతి ఈ బఫూన్ మీకు తెలియజేస్తా ఉన్నాను.
Thank you very much sir.
నమస్కారం అండి.